ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈ వీడియోలో ఉన్న టాపిక్ ఏంటంటే, మేము జనవరి ఎండింగ్లో 25వ తేదీ దశమహావిద్యల్లో మొట్టమొదటి దేవత అయిన భద్రకాళీ దేవత యొక్క వామాచార తాంత్రిక విధానంలో పూజ మరియు హవన్ అనేది చేయడం జరుగుతుందండి. ఇది అతి తక్కువ ధరలోనే కేవలం 1516 రూపీస్, అంటే 1516 రూపాయలకే అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈ వామాచార పూజని స్టార్ట్ చేస్తున్నామండి. ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు ఈ పూజ చేయించుకోవచ్చు. అండ్ ఈ పూజ ద్వారా ఏమవుద్దంటే, శనిగ్రహానికి సంబంధించిన, అంతేకాకుండా శపిత దోషం ఉన్న వాళ్ళు కూడా ఈ పూజలో పాల్గొనవచ్చు. కానీ కేవలం ఆన్లైన్ మాత్రమే ఉంటుంది, ఆఫ్లైన్ ఉండదు. గోత్రనామాలు పంపించగలరు. కింద ఉన్న ఆ వాట్సాప్ నంబర్కు మీ గోత్రనామాలు పెట్టేసేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే, ఈ పూజ తర్వాత మేము ఈ పూజ హవన్ తర్వాత రిజిస్టర్ అయిన ప్రతి ఒక్కరికి కూడా మేము అమ్మవారి వస్త్రము, అంటే అమ్మవారికి అక్కడ పెట్టిన పూజలో పెట్టిన చీర అనేది పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరైనా వినియోగించదలుచుకుంటే, తంత్ర మరియు వామ విధానాల్లో ఆసక్తి ఉన్నవాళ్ళు, శనిగ్రహ శాంతి, అర్ధాష్టమ, ఏలినాటి శని, ఇటువంటి శనిలకి సంబంధించిన ఎటువంటి దోషమున్నా, శపిత దోషమున్నా ఈ భద్రకాళి దేవత ఆరాధన ద్వారా మీకు తొలగిపోవాలని, తర్వాత దశమహావిద్యల్లో మొట్టమొదటి విద్య అయిన అమ్మవారు మీకు సుఖశాంతులు ప్రసాదించాలని, మీరు కోరుకున్నవన్నీ జరిగేలా అనుగ్రహించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరికైనా ఆసక్తి ఉంటే ఈ వామాచార పూజకు మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. సో thanks for watching అండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఇదే పూజ అంతా అయిపోయిన తర్వాత వీడియో అప్లోడ్ చేయబడుతుంది. కానీ కొన్ని రకాల యూట్యూబ్ గైడ్లైన్స్ మేరకు మేము బలులు ఇలాంటి కొన్ని కొన్ని అప్లోడ్ చేయబడదండి. కాబట్టి సౌమ్య విధానంగా ఉన్న వీడియో మాత్రం అప్లోడ్ చేయబడుతుంది. క్లయింట్లకు అది అర్థం చేసుకోగలరన్నమాట. కానీ కమ్యూనిటీ పోస్ట్లో ఆ ఫోటోలు అనేది పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను. గోత్రనామాలో వీడియో కంప్లీట్గా వస్తుంది. అండ్ వామాచార విధానంలో జరిగే ఫొటోస్ కూడా మేము కమ్యూనిటీ పోస్ట్లో పెడతాము. కానీ బలులు అవి పెట్టామండి, కొన్ని రకాల గైడ్లైన్స్ ప్రకారం. మిగతాదంతా కూడా యాజ్ it యాజ్గా మనకు కంప్లీట్ తంత్ర ప్రక్రియలోనే జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు సంప్రదించండి, కేవలం ఆన్లైన్లోనే. సో thanks for watching అండి. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. కింద ఉన్న నంబర్కు కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. Thank you so much.